పాపా, చెప్పు నీ అభియోగం.
నమస్తే జడ్జి అంకుల్. నాది అభియోగం కాదు, ఆవేదన. తల్లిదండ్రులు చేసిన పొరపాటు వలన మల్లేష్ బాలకార్మికుడిగా మారాడు. చేయని తప్పుకి అతన్నెందుకు అరెస్టు చేసి శిక్షిస్తున్నారు?
అతన్ని శిక్షించడం లేదే, అక్కడి నుండి తప్పించి అతన్ని అతని తల్లిదండ్రుల దగ్గరికి పంపించే ప్రయత్నం చేస్తున్నాం.
దానివల్ల ప్రయోజనం లేదంకుల్. తిరిగి వాళ్ళని కార్మికులుగా మార్చివేస్తున్నారు. దాన్ని అరికట్టాలి. పిల్లల్ని కార్మికులుగా మారుస్తున్న తల్లిదండ్రులందరినీ, పనిలో పెట్టుకుంటున్న యాజమాన్యాన్ని కఠినంగా శిక్షించాలి. ఒక్కసారి మీరు ఆలోచించండి.
నీ అభ్యర్థనను ప్రభుత్వం వారికి తెలియజేస్తున్నాం. మల్లేష్ని మల్లేష్ తల్లిదండ్రులకు అప్పగించవలసినదిగా పోలీస్ శాఖ వారిని ఆదేశిస్తున్నాం. హోటల్ యజమానికి 25,000 రూపాయలు జరిమానా విధిస్తున్నాను.
ఏంట్రా మల్లేష్ ఇలా ఏడుస్తున్నావు?
నేను చదువుకుంటానంటే బోతల పెడతానని కొట్టిండక్క.
నువ్వు నిజంగా చదువుకుంటావా?
చదువుకుంటానక్క.
అయితే నేను స్కూల్లో చేర్పిస్తాను, చదువుకుంటావా?
సరే, చదువుకుంటా.
అయితే నీ గురించి మా నాన్నకి చెప్పి నేను స్కూల్లో చేర్పిస్తాను, చదువుకుంటావా?
చదువుకుంటా అక్క, బాగా చదువుకుంటా అక్క.
నిజంగా చదువుకుంటావా?
స్కూల్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతా. నిజంగా చదువుకుంటా అక్క.
అయితే రా, మా డాడీ దగ్గరికి తీసుకువెళ్తాను, రా.
మోడల్ స్కూల్లో చేర్పించినందుకు అక్షర బాగా చదువుకుంటుంది. మంచి డెసిషన్ తీసుకున్నావు.
మమ్మీ.
అరే
ఓకే, హాయ్, హలో, హాయ్.
రండి రండి.
ఈ అబ్బాయి ఎందుకు వచ్చాడు?
డాడీ, మన ఇంటెదురుగా యాదగిరి అంకుల్ ఉన్నారే, వాళ్ళ అబ్బాయి మల్లేష్ డాడీ.
అవును,
చదువుకుంటా అంటున్నాడు. చదివిద్దాం daddy, please daddy.
Very good decision baby. ఈ అబ్బాయిని మనం చదివిద్దాం. పేదరికం వీడి ప్రతిభను నాశనం చేయకూడదు. Okay,
Thank you daddy.
సరేలే, రేపే వెళ్ళి వాళ్ళ నాన్న తన్ని మాట్లాడతలే, సరేనా?
చెప్తున్నప్పుడా?
Okay daddy, మా డాడీ వచ్చి మీ డాడీతో
<laughs>
సరే అక్క.
మాట్లాడతారు, సరేనా?
అలాగే అక్క.
Bye.
Okay, come will go.
సరే అండి.
ఎరా యాదగిరి,
అయ్యా మీరా బాబు?
ఏందయ్యా పిల్లవాడిది చదువుకునే వయసు, పనిలోకి పంపిస్తున్నావంట?
ఏం చేయమంటారయ్యా, కుటుంబం గడవటం కష్టంగా ఉంది, ధరలన్నీ పెరిగిపోయినాయి.
అయ్యిందా? నీకేంటి ప్రాబ్లం? నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
ప్రాబ్లం అంటే ఏముందయ్యా, అవతల చూస్తే అది పిల్లలు బోల్డ్ అప్పులు అయిపోయినాయి, తీర్చడం చాలా కష్టంగా ఉంది బాబు.
ఆగు,
పైసల కోసం చాలా కష్టంగా ఉంది బాబు.
డబ్బే కదా, పిల్లవాణ్ణి స్కూల్కి పంపించు, అర్థమైందా?
అలాగే బాబు, తప్పకుండా తప్పకుండా పంపిస్తాను, తప్పకుండా.
నవ్వవయ్యా, నవ్వు. ఓకేనా? రేపటి నుంచి వెళ్ళాలి, గుర్తుపెట్టుకో.
రేపే జాయిన్ చేస్తాను బాబు. బాబు సార్ పైసలు ఇచ్చాడు గనక గూడు శుభ్రం చేసుకున్నామే.
ఇందయ్యా.
ఏంటమ్మా నువ్వొచ్చావు?
మల్లేష్, మల్లేష్, మల్లేష్,
వస్తున్నా.
అరే మల్లేష్, అక్కొచ్చింది చూడు.
ఏంటక్క?
రేపొద్దున స్కూల్లో జాయిన్ అవ్వాలి కదా, నాన్నగారు డ్రెస్ పంపించారు, వేసుకుని నీట్గా రెడీ అవ్వు. మీ ఇద్దరు కూడా రావాలి, కంపల్సరీగా రావాలి.
అలాగేనమ్మా, తప్పకుండా.
వస్తాను, బాయ్.
అరే మల్లేషా,
నాయనా ఎలా ఉన్నానే?
అరే మస్తుగా ఉన్నాయిరా, సారీసిన బట్టలే కదా. పద స్కూలు పోదాం, నువ్వు రాయే.
గట్లనే అయ్యా.
ఒరే మల్లేషా, టీచర్ గారు చెప్పినట్టు బాగా ఎన్నుకుని మంచిగా చదువుకోయే.
అంకుల్, నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాను, రండి. Good morning madam.
Coming.
నేను చెప్పాను కదా మేడం, మల్లేష్ వాళ్ళమ్మ నాన్న.
నమస్తే అమ్మా.
మీకోసం కాకపోయినా బాబు భవిష్యత్తు నాశనం కాకూడదని స్కూల్లో జాయిన్ చేయించుకుంటున్నాను.
మంచిదమ్మా.
ఏరా బాగా చదువుకుంటావా?
బాగా చదువుకుంటా.
అలాగే,
మీరు వెళ్ళండి. ఇంకా
ఉంటానమ్మా.
Thank you madam.
పిల్లలు క్లాస్కి వెళ్ళండి. బాయ్.
సరే అంకుల్, మేము క్లాస్కి వెళ్తాము. పద.
అరే, అక్క చెప్పినట్టు ఎన్నుకుని మంచిగా చదువుకోయే.
జాగ్రత్త బిడ్డ.
బాయ్ నాయనా.
నీ బుక్స్ అన్ని రెడీగా ఉన్నాయి, నేను ఇస్తాను పద. మల్లేష్ రా వెళ్దాం.
వస్తున్నా అక్క. వెళ్ళొస్తామా?
అట్లనే బిడ్డ, జర జాగ్రత్త.
మల్లేష్, ఎప్పుడు చదివేనా? జనరల్ నాలెడ్జ్ పెరగాలంటే గేమ్స్ ఆడుకోవాలి తెలుసా? దా ఆడుకుందాం.
అమ్మా, నేను స్కూల్కి పోతున్నామా.
జర భద్రం బిడ్డ.
ఏమే చూడు.
బాబు మలేష్,
దండాలయ్యా.
దండాలు బాబు.
మల్లేష్, నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు. నీ ఫోటో పేపర్లో వచ్చింది చూడు.
బాబు స్కూల్కి ఫస్ట్ వచ్చాడు. Very good, keep it up.
అంతా మీదే బాబు.
సాయంత్రం స్కూల్లో ఫంక్షన్ ఉంది, మీరిద్దరు తప్పకుండా రావాలి,
సరే అయ్యా.
అలాగే అలాగే బాబు.
అర్థమైందా?
Thank you uncle, thank you అక్క,
okay bye మా, బాయ్.
బాయ్.
బాయ్ అక్క.
Okay okay.
చూసేవే నీ ఫోటోరా.
ఆ అమ్మ, ఆ అక్షరం.
ప్రతిభకు పట్టుదలకు ఎలలు ఉండవు, తారతమ్య భేదాలు ఉండవు. దాగి ఉన్న ప్రతిభను వెలికితీసే ఆపన్న హస్తాలు ఉన్నంతకాలం వెలుగు చూస్తూనే ఉంటుంది. మల్లేష్ లాంటి ఆణిముత్యాలు ఎన్నో మరుగున పడి ఉన్నాయి. వాటిని వెలుగులోకి తీయండి, ప్రతిభకు పట్టం కట్టండి, వాళ్లని వెలుగులోకి తీసుకురండి. తల్లిదండ్రులు, పిల్లలతో పనిచేయించుకునేవారు మీరూ మారండి. సమాజంలో మార్పుకి కృషి చేయండి. పసిజీవితాలని వసివాడనీయకండి. చీకట్లో ఉన్న ఆణిముత్యాల్ని కడిగి మెరుపులు అద్దండి. బాలకార్మికులు అనే పదాన్ని తెలుగు నిఘంటువు నుంచి తీసివేయండి. ఇదే మా అక్షరం ప్రయత్నం.